నమస్తే, నేను Priya. Welcome to Lucky News. Rural నియోజకవర్గంలో పారిశుద్ధ్య పనుల నిర్వహణ కొరకు ప్రత్యేక డ్రైవ్ నిర్వహిస్తున్నాం. రూరల్ నియోజకవర్గ అభివృద్ధి కోసం అందుబాటులో ఉంటా, ప్రజా సమస్యలు తెలుసుకుని పరిష్కరిస్తాని స్వచ్ఛత మన బాధ్యత కార్యక్రమంలో మంత్రి వేణుగోపాలకృష్ణ పాల్గొన్నారు. రాజమండ్రి రూరల్ నియోజకవర్గం సుదీర్ఘ కాలంలో అపరిష్కృతంగా ఉన్న పారిశుద్ధ్య పనుల కారణంగా ప్రజల సమస్యలను పరిష్కరించే దిశగా స్వచ్ఛత మన బాధ్యత ప్రత్యేక డ్రైవ్ నిర్వహిస్తున్నామని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, రాష్ట్ర బీసీ సంక్షేమ పౌర సమాచార పౌర సంబంధాల సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి, రాజమండ్రి రూరల్ నియోజకవర్గం సమన్వయకర్త చెల్లుబోయిన శ్రీనివాస్ వేణుగోపాలకృష్ణ పేర్కొన్నారు. ఈరోజు మంత్రి వేణుగోపాలకృష్ణ స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులతో కలిసి పిడింగొయ్య పంచాయతీలో పరిధిలోని స్వచ్ఛత మన బాధ్యత కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి వేణుగోపాలకృష్ణ మాట్లాడుతూ రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో గ్రామీణ ప్రజల ఆరోగ్య దృష్ట్యా పరిసరాలు పరిశుభ్రతే లక్ష్యంగా ప్రత్యేక శానిటేషన్ డ్రైవ్ అమలు చేస్తున్నామన్నారు. సచివాలయం 1 కన్వీనర్ తీగిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రజల సంక్షేమం ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం. ఈ ప్రభుత్వంలో ప్రజలందరికీ సంక్షేమ పథకాలు సక్రమంగా దళారీతనం లేకుండా ప్రజలకు నేరుగా అందించడంలో సచివాలయ వ్యవస్థ మెరుగుపడిందని అన్నారు. కార్యక్రమంలో ఎంపీడీఓ శ్రీనివాస్, స్థానిక నాయకులు చీర వీర్రాజు, పడాల వీర్రాఘవారెడ్డి, హుకుంపేట పిఎస్సిఎస్ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఈ 150 మంది ఈ హ్యామ్లెట్లో చేయాలి, అర్థమైందా? ఇప్పుడు నాకు మొత్తం డీటెయిల్ ఇచ్చారు. 150 మంది ఇక్కడ వాళ్ళు ఏ డ్రైన్లో చిన్న ఇటువంటి ఒక కంప్లైంట్ వచ్చినా ఈ బిల్ పే అని కలెక్ట్ చేస్తారు.
50 మంది విడింది.
ఊరికి డబ్బులు రాకుండా ఎక్కడ కొనలేదు. మొత్తం పోతే డ్రైన్ ఉందా ఇటు? రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో స్వచ్ఛత మన బాధ్యత అంటే సుదీర్ఘకాలంగా ఇక్కడ ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులు ప్రధానంగా నేను గమనించినటువంటిది పారిశుధ్యం. కారణం ఏంటంటే ఈ ఎన్నికలు జరగలేనటువంటి పంచాయతీలు, ఇటువంటి అంశాలు ఉన్నాయి. ఇది ఒక డ్రైవ్గా చేసుకుని ప్రతి గ్రామంలోనూ స్వచ్ఛత మన బాధ్యత అనేటువంటి కార్యక్రమం ప్రజా సహకారము, తర్వాత అధికారులు, మూడవది ప్రభుత్వం, మూడు కలిసి స్వచ్ఛత మన బాధ్యత కార్యక్రమాన్ని తీసుకోవడం. దానిలో భాగంగా ఈరోజు ఈ పంచాయతీకి రావడం, తర్వాత పిడింగొయ్యి పంచాయతీ, యాక్చువల్గా ఈ పంచాయతీలో మధ్యలో ఆపారు కనుక పిడింగొయ్యి పంచాయతీలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఒకటి ప్రధానంగా ఇక్కడ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మనం సిద్ధం సభ చూసాం రాయలసీమ ప్రాంతంలో. అంటే ప్రజా చైతన్యానికి ఆయన ఏ విధంగా ప్రజల్ని సిద్ధం చేశారు, పేదరికంలో ఉన్నవాడు పడుతున్న అగచాట్లు, కష్టాలు సుమారు 7 దశాబ్దాలు ఇది తీరదనుకున్నటువంటి ప్రజలకి తీరుది అనేటువంటిది చేసి చూపించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారని నిన్న సిద్ధం సభ ద్వారా నిరూపితమైంది. అలాగే రాజమండ్రి రూరల్లో 3 పర్యాయాలు ఓటమి చెందినటువంటి 2 పర్యాయాలు 14, 19లో ఓటమి చెందిన కారణం చేత ఇక్కడ అడ్మినిస్ట్రేటివ్ ల్యాప్సెస్ని అన్నింటిని ఫుల్ఫిల్ చేయడానికి నన్ను ఇన్ఛార్జ్గా నియమించినప్పటి నుంచి కూడా కంటిన్యూస్గా వర్క్ చేస్తూ రాజమండ్రి రూరల్ నియోజకవర్గం రేపు ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచేటట్టుగా, గెలిస్తేనే ఇక్కడ ప్రజలకు మంచి జరుగుతుంది అనేటువంటి వాస్తవ విషయం కూడా వారు తెలుసుకున్నారు. గెలవక ఏం నష్టపోయారో చూశారు. రేపు గెలిపించడానికి వారు చేసే ప్రయత్నానికి నా వంతు సహకారాన్ని అందిస్తాను.
సార్, రూరల్లో మీరు వచ్చిన తర్వాత పారిశుద్ధ్యం మెరుగుపడ్డదని చెప్పి ఓ ఒరవడి బాగా వినిపిస్తుంది. ఇప్పుడు దీని మీద
మంచిదే కదా, దానికోసమే కదా నేను చేసేది. పారిశుద్ధ్యం మెరుగుపడుతుంది, ప్రజా అవసరాలు తీరుతాయి, 24/7 నేను అవైలబుల్గా ఉంటాను, వాళ్ళ అవసరాలు ఏంటో గుర్తిస్తున్నాము. అలాగే ఇళ్ల పట్టాల సమస్య ఉంది, దాన్ని పరిష్కరించడానికి ఒక ప్రయత్నం చేస్తున్నాము. ఇళ్ల పట్టాలు అడ్డుకున్నది ఎవరు? తెలుగుదేశం పార్టీ నాయకులు. తెలుగుదేశం పార్టీ నాయకులే కోర్టుల్లో వేసి ఈ ప్రజలకు మంచి జరగకూడదనేటువంటిది వాళ్ళ భావజాలం. చంద్రబాబు నాయుడు గారు నుంచి తెలుగుదేశం కార్యకర్త వరకు కూడా ప్రజలు వాళ్ళ మీద ఆధారపడాలని మా భావజాలం అది కాదు. ప్రజలు స్వేచ్ఛగా బ్రతకాలని, ప్రభుత్వం నుంచి సహాయం వారికి నేరుగా అందాలనేది మా భావజాలం, జగన్మోహన్ రెడ్డి గారి భావజాలం. ఈ రెండు భావజాలాలు అర్థం చేసుకోవడానికి ప్రజలు కొంత టైం పట్టింది. 14, 19లో ఓటమి చెందిన తర్వాత ఎంత నష్టపోయామనేది తెలుస్తుంది. అన్ని చోట్ల ఇళ్ల పట్టాలు వచ్చి ఇక్కడ రాకపోవడానికి కారణం ఎవరు? తెలుగుదేశం నాయకులే కదా. కోర్టులో వేయటం, ప్రతిదీ లిటిగేషన్ క్రియేట్ చేయటం, వాళ్ళు కేవలం రాజకీయం చేస్తున్నారు తప్ప ప్రజా అవసరాలు లేవు. ఇక్కడ గెలిచినటువంటి పెద్దలైతే వారు కొంతకాలం, మరి మీరు చెప్తున్నటువంటి మాట ఏంటంటే వారు గెలుస్తారు, గెలిచిన తర్వాత విదేశాలకు వెళ్తారు, అటువంటి మాటలు కూడా వస్తున్నాయి. ఆయనకి ఉన్నటువంటి టీం ఏదైతే గ్రామాల్లో కొంత సైన్యాన్ని పెట్టుకుంటాడు కాబట్టి ఆ సైన్యం మాటలు నమ్మే స్థితిలో ఆనాటి ప్రజలు ఉన్నారు, కానీ ఇప్పుడు ఉండరు అనేటువంటిది నా భావన.
మరి 6 రూపాయలు స్థలాలు ఇస్తారండి? ఇప్పుడు ఇస్తారండి ఈసారి?
ప్రయత్నం చేస్తున్నాం, ఖచ్చితంగా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం.
రాప్తాడు సభలో నిన్న జరిగిన.